నమస్తే వెల్కమ్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే ఒక రివ్యూ కాలర్ సిద్ధంగా ఉన్నారు అంటే భగవంతుడికి రివ్యూలు ఏంటి అంటే మరి ఎలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాం మనము ఇక్కడ దానికి ఎవరో ఒకళ్ళు రిఫరెన్స్ అవసరం ఓ ఇలా మీరు చేశారా మేము కూడా చేసుకుంటాం అని ఒకళ్ళు ఎవరైనా మనం చెప్తే మనుషులు చెప్తే దానికి ఉండేటటువంటి ఇంపాక్ట్ నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది దత్తుడు ఎంతో కొంత దూరం అయ్యాడు మన మన అదృష్టమో మన సుకృతమో తెలియదు కానీ అయితే ఖచ్చితంగా గట్టి ప్రయత్నం చేస్తున్నాం మీరు ఇంకా గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము దానికి తోడ్పడుతున్నాం అందుకు మేము చాలా సంతోషంగా అదేంటి అసలు ఇవాళ కూడా ఎవరో ఒక అబ్బాయి వచ్చాడు నేను పద్మి గారికి కాల్ చేసి కనుక్కొని వచ్చాను రెండు సార్లు ఆన్సర్ చేయలేదు మళ్ళీ పద్ని గారే చెప్పారు వాళ్ళ అసిస్టెంట్ ఎత్తి చెప్పారు అక్కడ అడ్రస్ అని లేదు నేనే చెప్పాను నేనే ఫస్ట్ అంటే ఫస్ట్ ఎత్తి మళ్ళీ పద్మి గారు చెప్పారు అప్పుడే వచ్చానని చెప్పి అడ్రస్ కోసం అడిగారు సరే అక్క అయితే ఈ రివ్యూస్ అవన్నీ ఆ విషయానికి వచ్చేస్తే ఆ ఈ పూజ చేసుకుంటే ఇట్లాంటి ఫలితం వచ్చింది లేకపోతే ఈ స్వామి నామస్మరణ చేసుకుంటే ఇలా వచ్చింది దత్తుడు అత్యంత శీఘ్రంగా పలికే పిలిస్తే పలికేటటువంటి ఖచ్చితమైనటువంటి దైవం అయితే మీరు ఎన్నో ఇళ్లల్లో కూడా అఖండ సామూహిక ఆ దత్త చరిత్ర పారాయణలు అవ్వచ్చు అఖండ దీపం అవ్వచ్చు ఇట్లాంటి సేవలు అన్ని కూడా చేస్తూ ఉన్నారు చేస్తూ ఉన్నాం అద్భుతంగా అయితే ఒకరు అలాగే అలా సప్తాహం చేసుకుని తమ జీవితంలో తీరినటువంటి కోరికని లేకపోతే ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని ఒకసారి తీర్చారు స్వామి కాలంలోనే వారి ఎక్స్పీరియన్స్ ని మనతో పాటు షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మాట్లాడుతున్నాను తప్పకుండా నాకు అదే సంతోష హలో అఖిల గారు నమస్తే అండి నేను పద్మనీని మాట్లాడుతున్నాను రెడ్ భక్తి నుంచి చెప్పండి మీకు ఎట్లా మీరు ఎక్కడ లత గారితో కలిసి ఎక్కడ చేశారు సామూహిక పారాయణం అలాగే ఏంటి మీ కోరిక ఏంటి నాకు ఫైవ్ ఇయర్స్ అయిందండి మ్యారేజ్ అయితే పిల్లలు లేరు అనేసి ఇలా అక్క చెప్పాను అనమాట అయితే తను గురు చరిత్ర చదువుకోండి కంటిన్యూ అని చెప్పారు తర్వాత గురుచరిత్ర అది అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ వచ్చేసి హోమంలో సేవ చేయండి ఇలాగా హోమా చేపిస్తారు కదా అలా సేవ చేయండి వచ్చి అని చెప్పారు త్రీ టైమ్స్ వెళ్ళాను బెంగళూరు లోంగ్ నేను బెంగళూరు లోనే ఉంటాను సో అక్కడే చేశాను అనమాట రోజు దత్త అది శ్లోకం చదువుకోమన్నారు స్తోత్రము లెవెన్ టైమ్స్ చదువుతాను రోజు మంగళ స్తోత్రమా వీలైన చదువుకుంటాను తర్వాత ఒక త్రీ మంత్స్ కి తను వచ్చి వెళ్ళారు మా ఇంటికి ఒక వచ్చి వెళ్ళిన టూ త్రీ మంత్స్ కి నాకు కన్ఫర్మ్ అయింది కన్ఫ్యూవ్ అయ్యాను ఇప్పుడు ఫిఫ్త్ మంత్ వెరీ గుడ్ వెరీ గుడ్ వె్రాచులేషన్ తేలిగ్గా ఉంది బాగుంది తను వచ్చి వెళ్ళిన కరెక్ట్ త్రీ మంత్స్ తన అన్నారు మా ఇంట్లో అడుగు పెట్టేసి వెళ్ళారు నువ్వు సేవ చేసుకున్నావు కదమ్మా ఖచ్చితంగా అవుతారు అని చెప్పారు నేను కూడా వస్తానని ముక్కున్నాను సో అది కూడా నెరవేరిందనమాట ఇంకా కంగ్రాచులేషన్స్ అండి నిజంగా అంటే అంతకు ముందు చెప్పినటువంటి మాట ఎంత నమ్మారు మీరు ఎంత అంటే ఖచ్చితంగా అవుతుందని నమ్మారా పూర్తిగా అంటే చూస్తున్నాను కదా తనవన్నీ వీడియోస్ అన్ని చూస్తాను అనమాట నేను రెడ్ టీవీలో సో అలా ఫాలో అయ్యి కొంచెం చూద్దాం అనేసి ట్రై చేశాం అన్నమాట నమ్మకంతో ఏదైనా ట్రై చేస్తే అవుతాయి ఖచ్చితంగా అలాగే దేవుడి పైన నమ్మకం పెట్టుకోవాలి ఫస్ట్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు చాలా చాలా సంతోషం దత్తానుగ్రహంతో మీరు కన్సీవ్ అవ్వడం అనేది అది ఒక అద్భుతం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు మన శ్రీమంతానికి కూడా వచ్చారు అప్పుడే శ్రీమంతం కూడా అయిపోయిందా అయిపోయింది ఇప్పుడు రేపటికి ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోతుంది సిక్స్త్ లోకి ఎంట్రీ అవుతున్నారు సిక్స్త్ లో ఎంటర్ అవుతారు ఆల్ ద వెరీ బెస్ట్ చాలా చాలా సంతోషంగా ఉండండి ఎలాగో మీకు తెలుసు దత్తుడి యొక్క మీరు ప్రతినిత్యం ప్రేయర్ లోనే ఉన్నారు స్వామిని ప్రతినిత్యం స్మరించుకుంటూనే ఉన్నారు కదా నాది ఇంకొక చిన్న సలహా ఇవ్వచ్చా భాగవతం కూడా వినండి కృష్ణ పరమాత్మది చాలా చాలా మేల్ని చేకూరుస్తుంది ఓకేనా ఆల్ ద వెరీ బెస్ట్ మంచి బిడ్డ నీకు జ్ఞానవంతమైన బిడ్డ కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అండి జయ గురుదత్త అద్భుతం అక్క చాలా చాలా సంతోషం అంటే అంటే నాట్ అ జోక్ గా ఎమోషనల్ రోలర్ కోస్టర్ అసలు అసలు చాలా ప్రయత్నించారు వాళ్ళు ఎందుకు పుట్టట్లేదు నేను ఏం తప్పు చేశాను అనే ఆలోచనకి వెళ్ళిపోయింది అమ్మాయి నాకు ఎందుకు సంతానం లేట్ అవుతుంది దేని వల్ల లేట్ అవుతుంది అసలు పెళ్ళైన తర్వాత కొంతమందికి సంవత్సరంలోనే కన్సీవ్ అయిపోతారు కదా అసలు కొంతమంది ఇమీడియట్ గా కూడా అయిపోతారు అసలు ఏమైంది ఎందుకు ఇలా జరుగుతుంది అంటే లేదు ఖచ్చితంగా దత్తుణ్ణి నువ్వు గురుచరిత్ర పారాయణం చేయను పారాయణం చేపిచ్చాను అక కొంచెం కష్టంగా ఉన్నా కూడా ఇష్టంగా చేయాలి అని చెప్పాను అంటే ఫస్ట్ చదివే వాళ్ళకి ఏంటో అర్థం కాదు అసలు గురుచరిత్ర ఏంటి అసలు ఈ చదివితే పిల్లలు పుట్టడం ఏంటి అంతటి ఫలితం ఉంటుందా అంటే కానీ ఎకరాల భరత్వాజ అర్థం చాలా ఈజీగా అర్థం అవుతుంది అందుకే ఎకరాల భరత్వాజ గారి పుస్తకమే గురు చరిత్ర ఇచ్చి ఫస్ట్ తెలియదు వేరే గురుచరిత్ర అంటే లో అన్ని కన్నడ పుస్తకాలు ఇంత ఇంత ఉంటాయి గురు గురుచరిత్ర అది చూసేసరికి భయం అసలు అది ఎప్పుడు అవుతుంది ఈ గురు చరిత్ర అది కాదు ఎకరాల భరద్వాజ గారి గురు చరిత్ర ఈ పుస్తకం చదవాలి ఇది పారాయణం చేసిన తర్వాత అక్కడ జ్యోతులు ఎక్కడైతే అవుతున్నాయో అక్కడ సేవ చేయాలి వచ్చేసి అక్కడ సర్దటము లేదంటే హోమగుండం దగ్గర కూర్చొని వాళ్ళకి సహకారం చేయటము ఇలాంటివి చేయాలి ఎందుకంటే మనము ఒక గురువారము జ్యోతి వెలిగిస్తున్నాము ఇంకో గురువారం ఉద్యాపన్ హోమం హోమం చేస్తున్నాం దద్ద హోమం దాంతో పరిపూర్ణత వస్తుంది అనమాట ఆ దానికి మొత్తం కూడా వచ్చి ఒక రెండు మూడు చోట్ల కూడా వచ్చి తన ఎంత ఏ విధంగా చేయాలో నాకు భగవంతుడు ఇచ్చిన అవకాశం అని నమ్మకంతో అంటే నేను చెప్పడం ఒక అయితే వాళ్ళు నమ్మడం కదా రావాలి నమ్మకంతో సేవ చేయాలి ఇంకా ఆ రోజంతా డెడికేట్ చేసి తను చేసింది అనమాట అద్భుతమైన ఫలితం అంటే ఐదేళ్ల నుంచి తీరనటువంటి ఒక కోరిక అసలు తల్లి అవ్వడం అంటే ఏ ఏ స్త్రీ అయినా కోరుకుంటుంది కదా వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఆనందించారు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అసలు ఎప్పుడవుతుంది ఎప్పుడు ఇలాగా తను శుభవార్త చెప్తుంది అని వెయిట్ చేశారు నార్మల్ గా కన్సీవ్ అయిపోయింది చాలా నార్మల్ అయిపోయింది హౌ బ్యూటిఫుల్ ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు ఇవాళ కూడా ఒక మెసేజ్ వచ్చింది పద్దెనిమిది సంవత్సరాలు అయింది వాళ్ళకి పెళ్ళయి ఇంకా పిల్లలు పుట్టలేదు అంటే బాధ అనిపిస్తుంది చాలా బాధ మిస్క్యారేజెస్ అయ్యాయండి అని అంటే తట్టుకోవడం కష్టం అయినప్పటికీ భగవంతుడి మీద నమ్మకాన్ని కోల్పోలేస్తాను అది నాకు చాలా అద్భుతం అంటే ఇన్నేళ్ల పరీక్ష ఏదో ప్రారంభం అనుకుని ఇంకా భగవంతుడి పాదాలనే పట్టుకున్నారు అంటే అది కదా భక్తి అని అదే అసలు అంటే భగవంతుడు కూడా ఏం చెప్పాడంటే ఒకవేళ నీ కర్మ ఉన్నా కూడా దాన్ని డివైడ్ చేస్తాను ఒకవేళ ఈ జన్మలో ఉంటే భగవంతుడిని అంటే మెప్పించగలిగితే నాయన నువ్వే శరణ్యం అన్యదా శరణం నాస్తి శ్రీపాదరాజం శరణం ప్రపద్య నీ పాదాల సరణి తప్పించి నాకు ఇంకేమీ లేదు నాయన నిన్నే నేను వేడుకుంటున్నాను నిన్నే కోరుకుంటున్నాను ఏం తప్పు చేశాను నాకు తెలియదని కోరుకున్నందుకు ఆ కర్మని డివైడ్ చేస్తాడు భగవంతుడు డెబ్బై ఏళ్ళ ముస్లమ్మకి మనం చదివితే పెద్దావిడికి సంతానాన్ని ప్రసాదించారు ఆయన డెబ్బై ఏళ్ళు గురు చరిత్రలో ఒక్కొక్క కథ వింటూ ఉంటే మనకి అసలు ఎన్ని నిదర్శనాలు స్వామి చూపిస్తారు కడుపులో నొప్పి ఉండి భరించలేక చచ్చిపోదాం అనుకుంటే బ్రతికి చాలా నొప్పిని తొలగిస్తారు కుష్టి వ్యాధిగ్రస్తుడికి రోజు చెట్టుకి మొక్కకి నీళ్లు పోయమని చిగురించినప్పుడు వ్యాధి నయం అవుతుందని ఆ విధంగా నయం చేశారు ఒకటా రెండా పంట పంట పొలాల్లో మొత్తం నష్టం వస్తుంది ఎలాగైనా మీ చూపు పడితే చాలు అనంటే అర్జెంట్ గా దాన్ని వే వచ్చిన పంటని తీసేయని చెప్తారు అప్పుడు అపార్థం చేసుకుంటాడు రైతు లేదు లేదు తీసే ముందు నీ గురువు మీద నమ్మకం ఉంటే తీసేయం తీసేసిన తర్వాత వానలు పడి అందరు పంటలు పోతాయి ఈయనది మళ్ళీ చిగురిస్తుంది మళ్ళీ పంట పండి ఆ పంటలు పోయిన వాళ్ళందరికి కూడా సహకరిస్తాడు ఈ రైతు గురువు అనుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యమే పిల్లల సాధ్యం అనేది ఏమీ లేదు ఖచ్చితంగా క్యాన్సర్ లాంటి రోగాల్ని కూడా నయం చేస్తున్నాయి దత్తక్షేత్రాలు గానగాపురంకి వెళ్ళి ఎవరికైతే స్తోమత లేదో హాస్పిటల్కి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు కూడా అక్కడ ఉండి దత్తక్షేత్రాల్లో ఉండి రూమ్ తీసుకొని ఎవరైతే దత్త సేవ చేస్తున్నారో దత్త మందిరంలో అక్కడ పల్లకి ఉత్సవం దగ్గర కానీ ఊడవటం తుడవటం ముగ్గులు పెట్టడం స్వామి సేవ చేయటం అక్కడే కూర్చొని నామజపం చేయటం వల్ల కర్మలు తొలగించుకొని భయంకరమైన వ్యాధుల నుంచి కూడా విముక్తులయ్యారు అద్భుతం చాలా చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఖచ్చితంగా రివ్యూ అయితే ఆవిడైతే అఖిల గారి ఆ అంత అద్భుతంగా స్వామి కరుణించడం అనే విషయం నిజంగా చాలా చాలా సంతోషంగా కృతజ్ఞతలు నాకు కూడా అదే ఆనందం వేస్తుంది